మళ్ళీ ప్రోగ్రాం ఉందని కానే కాదు, ఈ రోజున నా అభిమాన నాట్య మణి శ్రీమతి పద్మశ్రీ Shobhanaidu గారి నాట్యం ఈ రోజున ఉందని ప్రత్యేకించి వేళ నేను రావడం జరిగింది. ఆవిడ నాట్యానికి నేను అభిమానిని, ఆవిడ హావభావాలకు అభిమానిని. ఎప్పుడు ఎక్కడ అవకాశం వచ్చినా చూడాలని కోరుకునేవాడిని. ముఖ్యంగా ఆవిడ యొక్క గ్లామర్ కూడా నేను అభిమాని. నాకంటే పెద్దలు ఎవరు. ఒకరోజు సడన్గా ఫ్లైట్లో టేక్ ఆఫ్ అవబోతుంది, ట్యాక్సింగ్ జరుగుతుంది, ఫస్ట్ సీట్ బెల్ట్ కట్టుకోమన్నారు. కానీ ఎక్స్క్యూజ్ మీ అని వెనక సీట్లో నుంచి లేచి వచ్చి పలకరిస్తున్నారు. ఎయిర్ హోస్టెస్ సడన్గా లేచిపోయి, అమ్మ కూర్చొని కూర్చొని ప్లీజ్ డౌన్ అని చెప్పేసి ఆవిడ ఆంగ్లేయంలో అంటుంది. అంత ఇదిగా వచ్చిన వాడు ఎవరు జే క్లాస్లో అని చెప్పి చూస్తే Shobhanaidu గారు. అమ్మ మీరేటమ్మా, నేను కూడా బెల్ట్ తీసి నేను నిలబడిపోయాను. అసలు మీరిద్దరు కూర్చోండి, ఫ్లైట్ టేక్ ఆఫ్ అయ్యే టైం అని చెప్పేసి వాడు కంగారు పడ్డారు. సరే కూర్చోండి, టేక్ ఆఫ్ అయిన తర్వాత మళ్ళీ మాట్లాడుకుందాం అని చెప్పి ఆ రోజున ఆ ఆకాశంలో వారితోటి పక్క పక్కన కూర్చుని బ్రేక్ఫాస్ట్ చేస్తూ మాట్లాడి ఆవిడతోటి నా కళాహృదయాన్ని ఇద్దరు పంచుకోవడం అనేది జరిగింది. ఆ చక్కని దృశ్యం ఎప్పుడూ నేను మర్చిపోలేను. అంత ప్రేమ అభిమానం ఆ రోజున ఆవిడ కనపరిచారు. నేను ఆవిడ అభిమానిగా అనుకున్నాను తప్ప ఆవిడికి నా మీద అంతే అభిమానం ఉందన్నది నేను ఎప్పుడూ నాకు తెలియదు, ఆ రోజు తెలిసింది. దానికి ప్రత్యేకించి నా హృదయపూర్వక ధన్యవాదాలు Shobhanaidu గారికి తెలియజేస్తున్నాను. Shobhanaidu గారు ఇందాక ఎంత మదన పడుతున్నారు, ఈ యొక్క కూచిపూడి అనే దానికి భవిష్యత్తు ఎలా ఉంటుంది, దీన్ని బాధ్యతగా ఇది మన సంస్కృతి, మన యొక్క కళ, దీన్ని ముందుకు తీసుకెళ్లే విధంగా భవిష్యత్తులో ఎలాంటి ఎవరు చేయబడతారు అనే దాని మీద ఎప్పుడు ఆవిడ మదన పడుతున్నారంటే కనుక దాని మీద ఉన్నటువంటి ప్రేమ, అభిమాన, ప్యాషన్ దానికి అంత ఇంత కాదు. వెంపటి చినసత్యం గారి గురించి మనం చెప్పుకుంటాము. ఆ తర్వాత వారితోటి సమానంగా మరొక పేరు ఏదైనా ఉంటే కనుక అది Shobhanaidu గారి పేరు చెప్పాలి. ఈ రోజుకి వయసు అనేది ఉండదు కళాకారులకి, దాంతో నిమిత్తం లేకుండా ఈ రోజు కూడా ఆవిడ ఇంత కష్టపడి అత్యద్భుతంగా నృత్యం చేస్తూ ఆకట్టుకున్నారంటే కనుక ఆవిడకున్నటువంటి ప్యాషన్. ఆవిడ అందాక అన్నారు, మీ కర్రతాళ ధ్వనుల కోసమే నేను చేస్తుంటాను, ఆ మహానుభావుడు ఇచ్చిన భిక్ష ఈ రోజున మీ ముందు ప్రదర్శించి ఆ రకంగా నేను నా వంతు బాధ్యతగా నేను ఈ యొక్క కళని, కూచిపూడి నృత్యాన్ని ముందుకు తీసుకువెళ్తున్నాను భావితరాల వారికి అని అంటున్నారు. సో అద్భుతం ఇది. ఇది ఒక కళాకారుడి యొక్క కమిట్మెంట్. ఇందాక సుబ్బరామిరెడ్డి గారు మధ్యలో బయటకు వెళ్ళి ఫోన్ చేసి మా ఇందిరక్క గారికి చెప్పారంటే, వెళ్ళిపో మ్యారేజ్కి నేను రానని చెప్పేసి. ఆయన మధ్యలో చెప్పారు, నాకు తెలుసు ఇక్కడి నుంచి కదిలే ప్రసక్తి కాదు, అదే మ్యారేజ్కి నేను వెళ్ళాలి, కానీ ఇక్కడ Shobhanaidu గారు డ్యాన్స్ ఉంటుంది, నేను నిజంగా కదలలేను కాబట్టి నేను ముందే చెప్పొచ్చాను, ఆయనకంటే ముందు ఫోన్ చేసి కూడా.
సో నాకు తెలుసు ఆవిడ నృత్యం అంటే కనుక అద్భుతం. ఇందాక చూసాం లాస్ట్లో ఆ యొక్క రౌద్రం ఎక్స్ప్రెషన్, ఆ రసం పలికించేటప్పుడు ఆవిడ చూస్తుంటే కనుక ఎంత ఇన్వాల్వ్మెంట్ ఉందంటే మనం ఒకసారి గగురుపాటు కలిగింది నాకైతే. ఆ నెంబర్ ఆఫ్ హ్యాండ్స్ చుట్టూ ఉండి ఈ యొక్క దసరా సందర్భంలోనే ఆ రుద్ర అక్కాళి మన దుర్గమాతను చూసేటువంటి అనుభూతి కలిగిందంటే ఆ ఆర్టిస్ట్ అంత ఇన్వాల్వ్ అవ్వబట్టి చూసే ఆడియన్స్ మనం కూడా అంత ఇన్వాల్వ్ అవుతుంటాం. అది ఆవిడ యొక్క గొప్పతనం. అది చాలామంది అంటుంటారు, నువ్వు Kuchipudi Dance నేర్చుకున్నావు చిరంజీవి అని. ఒట్టు నేర్చుకోలేదు. ఇది చాలాసార్లు చెప్తూ ఉంటాను. మరి ఏంటి శుభలేఖలో చాలా అలవగా చేసేసావు, చాలా ఇది, ఆ తర్వాత ఆపద్బాంధవుల్లోను, తర్వాత మధ్యలో ఇంకొక సినిమాలో శివుడిగా చేసావు, ఆ తర్వాత రాఘవేంద్ర డైరెక్షన్లో మరో సినిమా మంజునాథలో కూడా శివుడిగా చాలా బాగా చేసేసావు, ఎలా చేసావంటే కేవలం ఇప్పుడు రహస్యం చెప్తున్నాను, నేర్చుకోలేదు కానీ చూస్తూ ఉండేవాడిని. నా 13 సంవత్సరాల వయసులో బాపట్ల అనే ఊళ్ళో ఒక టీచర్ దగ్గరికి రోజు మా చెల్లెల్ని విజయదుర్గ, తను డాన్సర్, తను తీసుకువెళ్ళి అక్కడ కూర్చోబెట్టి ఎదురుగా కూర్చోరు. వాళ్ళు నట్టు వాళ్ళం అది వాయిస్ చూస్తుంటే అలా చూసి ఇప్పటికీ 13 సంవత్సరాల వయసులో 8th class 7th class చదువుతున్నప్పుడు 5 ఏళ్ల పాపను ఇంకా చిన్న పాపను నేను తీసుకెళ్ళి తన నాట్యం నేర్చుకుంటుంటే అలా చూస్తూ ఉండేవాడిని. ఆ చూపులతో చూడటంతో ఏదో ఆ బాడీకి ఆ యొక్క లయ లేకపోతే ఆ గ్రేస్ అనేది అలవాటు పడిందేమో. అందుకనే ఈ రోజున మామూలు సాంఘిక చిత్రాల్లో కూడా ఆ డ్యాన్స్కి చిరంజీవి ఆ లయబద్ధంగా చేస్తాడు, గ్రేస్ ఉంటుంది, ఎక్స్ప్రెషన్ బాగున్నాయంటే కనుక చిన్ననాడు పడినటువంటి ఆ బీజమే కారణం అని నాకు ఇప్పుడు అనిపిస్తుంది. ఇప్పటికీ ఆ పాట గుర్తు నాకు, చందన చేర్చిత నీల కళేభర పీతవ వనసనమాలి అంతేనండి. రివర్స్ ఏమో క్షమించండి. ఇది ఇప్పటికీ ఆ గెస్టెస్ గుర్తుంది. ఆ చంద్రం తీస్తున్నట్లు, దాన్ని తీసి ఇలా తీస్తున్నట్లు, ఆయన పవళించినట్లు, ఇవన్నీ కూడాను ఇప్పటికీ నాకు కళ్ళ కట్టిన గుర్తుంది. బహుశా ఆ చిన్నప్పుడు ఏర్పడిన ఆ ప్యాషన్, ఆ డ్యాన్సులు నేర్చుకోవటం, అంటే క్లాసికల్ డ్యాన్స్ నేర్చుకోలేకపోయాను కానీ క్లాసికల్ డ్యాన్స్ ఏదైనా కంపోజ్ చేస్తూ మాస్టర్ చూపిస్తే అప్పటికప్పుడు నేర్చుకుని లయబద్ధంగా చేస్తూ నిజంగా డ్యాన్స్ నేర్చుకున్నావు కదా అని అనుమానం వచ్చేలా చేయగలిగానంటే కనుక ఆ చిన్నప్పుడు ఏర్పడినది. అంటే ఇంకా ఆ విషయానికి వస్తే కనుక ఇంకా ప్రాణం అదే ఉంటుంది. తన శ్వాస పీల్చినా, అన్నం తిన్నా, తిండి అయినా ఏదైనా సరే ఇంకా నృత్యమే. కాబట్టి ఈ రోజుల్లో ఈ కూచిపూడిని మన కల్చర్, అది మనది, మన సంస్కృతి, దాన్ని ముందుకు తీసుకువెళ్ళేందుకు గాను ఆవిడ చేస్తున్న ప్రయత్నానికి నిజంగా చాలా చాలా ఇది మనందరం కూడా ఆవిడ రుణపడి ఉన్నామా అన్న భావన కలుగుతుంది. ఈ రోజున సన్మానం సన్మానం జరగడం అనేది ఇందాక ఇది నాకు జరిగిన సన్మానం కాదు, గురువులకు జరిగిన సన్మానం, వారికి అంకితం ఇస్తున్నాం అన్నారు ఆవిడ. నేను అంటున్నాను, ఇది ఆవిడికి కాదు, గురువులు కాదు, మన కళకు జరుగుతున్న గౌరవం, అది మనం ఇస్తున్న గౌరవం. మనం మన బాధ్యతగా ఈ రోజున వచ్చి దీన్ని వీక్షించి మరింత ముందుకు తీసుకువెళ్ళే ప్రయత్నం మనం చేస్తున్నందుకు నిజం చెప్తాను, మిమ్మల్ని అందరూ కూడా మీ కళా హృదయాన్ని కూడా నిజంగా నేను చేతులెత్తి నమస్కరిస్తున్నాను. డాన్స్ చేసేవాళ్ళు ఉండొచ్చు, వాడి ముందు దాన్ని తపన పడేవాళ్ళు ఉండొచ్చు, వాడు చూడాలి అని తాపత్రయపడేవాడు ఉండటం అనేది అది నిజంగా అదృష్టం. అది ఆ రకంగా మీరంతా కూడా తలోక చేసి ఈ యొక్క నృత్యాన్ని ముందుకు తీసుకువెళ్ళడం కోసం, అలాగే కళని ముందుకు తీసుకువెళ్ళడం కోసం మీరందరూ వస్తున్నందుకు నిజంగా మిమ్మల్ని అందరినీ మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. ఎవరో ఎక్కడో చెప్పారు, మనిషి మనుగడకు తిండి చాలా అవసరం, నీరు అని. కానీ మన సమాజం మనుగడకు, మన సమాజం గుర్తింపుకి, మన గుర్తింపుకి ఇది మేము అని చెప్పుకోవడానికి కేవలం కళలు మాత్రమే దోహదపడతాయి. కాబట్టి కళలు కాపాడుకోవడం అనేది ప్రతి ఒక్కరికి అవసరం. నిజం చెప్పాలంటే పాశ్చాత్య దేశాల్లో వాళ్ళ కళల్ని, వాళ్ళ సంప్రదాయాన్ని వాళ్ళు నిలబెట్టుకోవడం చేసే ప్రయత్నం అంత ఇంత కాదు. కానీ మనం ఏం చేస్తున్నాము అంటే ఈ యొక్క తపన, ఆ తృష్ణ ఉన్నవాళ్ళు తప్ప దానికి బాధ్యత గల ప్రభుత్వం ఏమాత్రం కూడా దోహదపడలేదు, దానికి ఏమాత్రం చేయొత్తడం ఎందుకలేదు. ఇందాక రమణమూర్తి గారు అదే ఆవేదన చెందారేమనిపిస్తుంది. దాంతో బుద్ధప్రసాద్ గారు అన్నారు, మీరు మాట్లాడేటప్పుడు ప్రభుత్వానికి సంబంధించినటువంటి బాధ్యత కూడా మీరు గుర్తెరిగేలా చేయాలి అని. ఈ రోజున ఈ కల్చరల్ శాఖ ఏదైతే ఉందో దానికి ఇచ్చే నిధులు 2 కోట్లు 3 కోట్లు ఏ మూలకది. కాబట్టి ప్రభుత్వం కూడా బాధ్యత వహిస్తే ఇది మరింత విస్తృతంగా ఉంటుంది. ఇది తమిళనాడు ప్రభుత్వం లేదా కర్ణాటక ప్రభుత్వాలు ఇవి చాలా పెద్ద సంఖ్యలో పెద్ద మొత్తంలో దానికి నిధులు కేటాయిస్తారు. ఈ రోజున భరతనాట్యం కానివ్వండి, లేదా ఒడిస్సీ కానివ్వండి, లేకపోతే మన కర్ణాటక సంబంధించినటువంటి ఉత్సవాల్లో కానివ్వండి, వాళ్ళ సంస్కృతికి సంబంధించినటువంటి ఇవన్నీ కూడా వాళ్ళు చాలా ప్రాధాన్యత ఇచ్చి పెద్దపీట వేస్తారు. బట్ మనం ఇచ్చే ప్రాముఖ్యత, ప్రాధాన్యత నిజంగా నామ మాత్రం. కాబట్టి ఇంత స్ట్రగుల్ అవుతున్నారు ఆర్టిస్టులు, కళాకారులు, ముందు భవిష్యత్తు ఏమైపోతున్న అగమగోచరంలో ఉన్నారు. దానికి సుబ్బరామిరెడ్డి గారు లాంటి గొప్ప కళాహృదయులు, ఆయన లాంటి వాళ్ళు ఎంతో కొంత ఇస్తున్నారు. వాళ్ళ సంపాదనలో వాళ్ళు ఉన్నటువంటి ఇష్టం కొద్దీ దాన్ని కాపు కాస్తున్నారు. కానీ నిజంగా అది కాదు, ప్రభుత్వం పూనుకోవాలి. కానీ ప్రభుత్వం చేయలేని పని ఈ రోజున T. Subbarami Reddy గారు నా మిత్రులు, కళాబంధు, కళాహృదయం ఆయనకి ఉన్నందుకు ఆయన నిజంగా నేను చాలా గర్విస్తున్నాను. ఆయన పూనుకోబట్టే ఈ రోజున ఎంతో కొంత ఈ యొక్క కళలు ముందుకు సాగుతున్నాయి, కొనసాగుతున్నాయి. దాన్ని ఎవరో ఒకరు చేయూత అందిస్తున్నారు. ఒకప్పుడు శంకరాభరణం సినిమాలో ఎవరు ఆ దాత అంటే చాటు నుంచి మంజు భార్గవి మొహం చాటేస్తుంటుంది. అలాంటి దాతని చేతులెత్తి దండం పెడుతున్నాం అంటున్నారు. నిజంగా ఈ రోజున ఈ కళలు నిలబెట్టుకోవడంలో తమ వంతు బాధ్యత వహిస్తున్నటువంటి సుబ్బరామిరెడ్డి గారు నిజంగా చేతులెత్తి.